హనుమంతుడు రాముడు కలిపి యుద్ధం చేస్తే ఈ విశ్వంలోనే ఎదురు ఎవ్వరూ నిలవలేరు. కానీ ఒకసారి హనుమంతుడికి రాముడికి మధ్య యుద్ధం జరుగుతుంది. కాశీకి చెందిన యయాతి అనే రాజు ధర్మాత్ముడు, శ్రీరామ భక్తుడు. ఒకసారి నారదముని చెప్పిన మాట విని విశ్వామిత్రుడు యయాతి రాజ్యం లోపలికి వచ్చినప్పుడు యయాతి విశ్వామిత్రుడికి సరిగ్గా అతిథి మర్యాదలు చేయడు. దాంతో కోపగించిన విశ్వామిత్రుడు శ్రీరాముడి దగ్గరికి వెళ్లి యయాతిని చంపమని చెప్తాడు. విశ్వామిత్రుడు శ్రీరాముడికి గురువు. గురువు చెప్పిన మాట వినాలి కాబట్టి శ్రీరాముడికి ఇష్టం లేకపోయినా సరే అని ఒప్పుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్న యయాతి రాముడు తనను చంపేంత తప్పు ఏం చేశాడా అని తెలియక ఆందోళన పడతాడు. అయినా రాముడు అంతటి వాడు తనని చంపాలనుకుంటే ఈ విశ్వంలో తనని ఎవ్వరూ కాపాడలేరు అనుకొని చాలా భయపడతా ఉంటాడు. ఇంతలో నారదముని అక్కడికి వచ్చి నీ ప్రాణాలు కాపాడుకోవడానికి అంజనీమాత దగ్గరికి వెళ్ళు అని చెప్తారు. అంజనీమాత దగ్గరికి చాలా భయంతో వచ్చిన యయాతిని చూసి అంజనీమాత నీకేం జరగదు నాయనా, నా కొడుకు హనుమంతుడు ఉన్నాడు అని చెప్పి అభయమిస్తుంది.